Nuvvante Naa Jathaga serial episode ప్రోమోలో దేవ మిథున కోసం చాలా చోట్ల వెతుకుతూ ఉంటాడు. ఇక మిథున ఎక్కడ కనిపించకపోయేసరికి అక్కడే ఉన్న అమ్మవారి విగ్రహం వద్దకు వెళ్ళి మిథున కోసం అమ్మవారిని వేడుకుంటూ ఉంటాడు. మిథున నిన్ను చాలా బలంగా నమ్ముతుంది, మరి తను ఎక్కడ ఉందో నాకు తెలిసేలాగా చేయి తల్లి. నేను తన మెడలో తాళి కట్టడం తనకు శిక్ష అయింది. నేను తెలియక చేసిన తప్పుకి తను శిక్ష అనుభవిస్తుంది. మిథున చాలా మంచి అమ్మాయి, తనకి ఏం ప్రమాదం జరగకూడదు, తను క్షేమంగా ఉండాలి. మిథునని కాపాడుకునే మార్గం నాకు చూపించు తల్లి. తన విషయంలో నేను చేసిన తప్పుని సరిదిద్దుకునే అవకాశాన్ని నాకివ్వు అని దేవ వేడుకుంటూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న త్రిశూలం మీద తన చేతిని పెట్టి రక్తాన్ని చిందిస్తూ ఉంటాడు. ఇక మరో పక్క మిథున కిటికీలో నుంచి దేవాను చూస్తూ దేవా అని గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఇక దేవాకి మిథున గొంతు ఎంతకీ వినిపించకపోయేసరికి నేను ఎంత పిలిచినా నా గొంతు దేవా వరకు వెళ్ళడం లేదు, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అక్కడే బెడ్ మీద ఉన్న బెడ్షీట్ని చిన్న ముక్కగా చించి దాని మీద తన చేతికైన గాయం నుంచి కారుతున్న రక్తంతో దేవా మిథున అని రాస్తూ ఉంటుంది. ఇక మిథున దేవా మిథున అని రాసి ఉన్న క్లాత్ని తీసుకొని కిటికీ దగ్గరికి వెళ్ళి దాన్ని ఉండలాగా చుట్టి దేవా మీదకి విసిరేస్తుంది. ఇక ఆ క్లాత్ నేరుగా వెళ్ళి త్రిశూలం మీద చేయి పెట్టిన దేవా చేతి మీద పడుతుంది. ఇక ఆ క్లాత్ చూడగానే ఒక్కసారిగా ఆశ్చర్యపోయి దేవా ఆ క్లాత్ ఏంటా అని తీసుకుని చూస్తూ ఉంటాడు. ఇక దాని మీద దేవా మిథున అని రాసి ఉండడం చూసి చాలా ఆశ్చర్యపోతూ మిథున కోసం చుట్టూ చూస్తూ మిథున అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. మిథున నన్ను చూసింది, ఇక్కడే ఎక్కడో ఉంది, ఖచ్చితంగా తను నన్ను చూసింది, మిథున ఒకసారి కనిపించు అని చుట్టూ మిథున కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక మిథునని వెతుక్కుంటూ తను ఉన్న బిల్డింగ్ దగ్గరికి వెళ్ళి చుట్టూ చూస్తూ ఉంటాడు. అక్కడ నిలబడి ఉన్న దేవాని మిథున కిటికీలోంచి చూస్తూ ఉంటుంది. ఇక తన చేతికి రక్తం కారుతూ ఉంటే అలాగే దేవాను చూస్తూ ఉంటుంది. ఇక దేవ తలపైకెత్తి కిటికీ వైపు చూసేసరికి అక్కడ మిథున నిలబడి తననే చూస్తూ ఉండడం చూస్తూ ఉంటాడు. ఇక మిథునని చూడగానే దేవ ఒక్కసారిగా మిథున అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక దేవ ఆ రౌడీల నుంచి మిథునని కాపాడి ఎలా తీసుకెళ్తాడు అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.